దళిత సామాజిక న్యాయం కోసం, విద్యా, వైద్య, ఉపాధి హక్కుల కోసం పోరాడతామని, హైదరాబాద్లో జరిగే AIDRM రెండవ జాతీయ మహాసభలను విజయవంతం చేయాలని దళిత హక్కుల పోరాట సమితి జిల్లా కన్వీనర్ మద్దల దినేష్, ఏఐటియుసి బ్రాంచ్ కార్యదర్శి ఆరేళ్లి పోషం పిలుపునిచ్చారు.
గోదావరిఖని భాస్కరరావు భవన్లో బుధవారం దళిత హక్కుల పోరాట సమితి రామగుండం నగర సమితి ఆధ్వర్యంలో జనవరి ఐదు, ఆరు, ఏడు తేదీలలో హైదరాబాద్లో జరిగే జాతీయ మహాసభలను పురస్కరించుకొని కరపత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగం ప్రతి మనిషికి ఓటు హక్కు కల్పించడం మహత్తరమైనదని, సమన్యాయ కల్పనలో మన ప్రభుత్వాల కృషి లోపం కనిపిస్తున్నదని అన్నారు. తరతరాలుగా అణిచివేత, అంటరానితనం, వివక్షత, దోపిడీ, పీడనాల కింద నలిగిపోతున్న అట్టడుగు వర్గాలైన దళిత అభివృద్ధి లక్ష్యంగా దేశవ్యాప్తంగా దళిత సామాజిక న్యాయం కోసం విద్య, వైద్య రంగాన్ని రద్దు చేయాలని, ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం దేశ సంపదలో దళితుల వాటా కోసం సమర శంఖారావం పూరించడానికి రాష్ట్ర రాజధాని హైదరాబాద్లోని మోక్షగుండం విశ్వేశ్వరయ్య భవన్లో అఖిల భారత దళిత హక్కుల ఉద్యమం AIDRM రెండవ జాతీయ మహాసభలు పెద్ద ఎత్తున ప్రారంభం కావడం జరుగుతుందని వారన్నారు. దేశ ప్రజలందరికీ గుండెకాయ లాంటి భారత రాజ్యాంగాన్ని రద్దు చేయడానికి ప్రయత్నాలు జరుగుతుండడం ప్రజాస్వామ్య ఉనికికే ప్రమాదమని వారన్నారు. గోదావరిఖని ప్రాంతంలోని సామాజిక వర్గానికి చెందిన బడుగు బలహీన వర్గాలు ఇటీ జాతీయ మహాసభలను విజయవంతం చేయాలని వారు కోరారు.
జనవరి ఐదు, ఆరు, ఏడో తారీఖులలో ఇక్కడ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క మహాసభలను మహాసభలను అందరూ కూడా సభలకు హాజరై ఈ సభలను విజయవంతం చేస్తూ ఈ యొక్క కలపత్రంలో ఉన్నటువంటి హక్కులు, దళితులకు సంబంధించినటువంటి హక్కుల కోసం పోరాడుతున్నటువంటి ఈ AIDRM సంఘ నాయకులకు ఇలా కార్యకర్తలు అందరూ కూడా అధికంలో విచ్చేసి ఆ యొక్క మహాసభలను విజయవంతం చేసి వారి ఎంబడి ఉండి ఈ ప్రాంతానికి చెందినటువంటి హక్కులలో ఏ ఒక్కటి కూడా గవర్నమెంట్ నుంచి వెళ్ళి తెచ్చుకొని అన్ని హక్కులను సాధించుకొని మన జీవన వృత్తిని పెంపొందించుకోవాలని కూడా మేము నాయక మేము ఈ కార్యవర్గానికి పిలుపునిస్తాం.
All India Dalit Rights Movement రెండవ జాతీయ మహాసభలు దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నుండి మరి పెద్ద ఎత్తున ప్రతినిధులు వస్తూ ఉన్నారు. తరతరాల నుంచి దోపిడికి, వివక్షతకు, అణిచి అణిచివేతకు గురైనటువంటి దళిత బడుగు బలహీన వర్గాల కోసం మరి అనేకమైనటువంటి హక్కులను కాలరాస్తున్నటువంటి ప్రభుత్వాల మెడలు వంచాలనే ఉద్దేశంతో అనేక సంవత్సరాలుగా దళిత హక్కుల పోరాట సమితి AIDRM పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైనటువంటి పోరాటాలు, ఉద్యమాలు నిర్వహిస్తున్న తరుణంలో అదేవిధంగా మూడు పర్యాయాలు కేంద్ర ప్రభుత్వం బీజేపీ అధికారంలోకి వచ్చిన వెంటనే దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో ఎక్కడ చూసినా దళితులపై అనేకమైనటువంటి దాడులు, హత్యలు, అత్యాచారాలు జరుగుతున్న వేళ మరి ఈరోజు జనవరిలో జరగబోయే జాతీయ మహాసభలో ఒక శంఖారావం పూరించబోతా ఉంది.
ఈ కార్యక్రమంలో దళిత హక్కుల పోరాట సమితి ప్రధాన కార్యదర్శి ఎర్రల రాజయ్య, సిపిఐ నగర కార్యవర్గ సభ్యులు తోడుపునూరి రమేష్ కుమార్, దళిత హక్కుల పోరాట సమితి జిల్లా ఉపాధ్యక్షులు శనిగరపు తిరుమల, ఇక ఏఐటీయూసీ కాంట్రాక్టు కార్మిక సంఘం నగర working president M A Ghouse, Gangarapu Prasad, G Chandraiah, Sircilla Mallesh తదితరులు పాల్గొన్నారు.